రేవంత్ రెడ్డిపై దాడి తీవ్ర టెన్షన్లో హైకమాండ్. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కేటీఆర్తో పోలుస్తూ రేవంత్పై ట్రోల్స్ ఇదేం దారుణం అంటున్నారు. వివరాలు చూసుకున్నట్లయితే ఒకప్పుడు ఒకరు సమర్థుడిగా పనిచేసినప్పుడు తర్వాత వచ్చిన వారిని ఇంతకు ముందు పనిచేసిన వారితో పోల్చడం అనేది చాలా కామన్ అనే చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. మొన్నటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ IT మినిస్టర్గా పనిచేశారు. ఆయన ఎంతో సమర్థతతో పనిచేశారు, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అయితే ఆయన హయాంలో చాలా ఇంటర్నేషనల్ కంపెనీలు హైదరాబాద్కు వచ్చాయి. ఆ విషయం కూడా అందరికీ తెలుసు. కేటీఆర్ రాజకీయాల్లోకి రాకముందు ఆయన అమెరికాలో చదువుకున్నారు. పైగా అక్కడ జాబ్ చేసిన చరిత్ర కూడా ఉంది. కాబట్టి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా మెప్పించాలనేది కేటీఆర్కి బాగా తెలుసు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో గెలిచింది. దాంతో రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం అయ్యారు. IT శాఖను ఇంకా ఎవరికీ కేటాయించలేదు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి తన వద్దనే ఉంచుకున్నారు. అయితే మొన్న జరిగిన దావోస్ సమావేశాలకు రేవంత్ రెడ్డి తన టీంతో బయలుదేరి వెళ్లారు. అక్కడ ఇంటర్నేషనల్ కంపెనీల ప్రతినిధులతో ఆయన భేటీ అయ్యారు. అంతేకాకుండా ఇంటర్నేషనల్ మీడియాకు కూడా ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చారు. అయితే రేవంత్ మాట్లాడే సమయంలో కాస్త తడబడ్డారు. దాన్ని పట్టుకొని ఇప్పుడు కొందరు ఆయన్ని దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. రేవంత్ మాట్లాడిన మాటలను కేటీఆర్ గతంలో మాట్లాడిన ఇంటర్వ్యూతో పోలుస్తూ దారుణంగా కామెంట్లు పెడుతున్నారు. ఇది చూసిన కొందరు మేధావులు దాన్ని తప్పుపడుతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఎలాంటి ఇంటర్వ్యూలకు వెళ్ళలేదు, పైగా ఎలాంటి సమావేశాలకు కూడా వెళ్ళింది కూడా లేదు. అయితే ఇప్పటి వరకు ఎలాంటి మినిస్ట్రీ చూసిన అనుభవం కూడా ఆయనకి లేదు. అయినా సరే ఆయన రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలనే ఉద్దేశంతోనే ఆయన దావోస్కి వెళ్లారని చెప్తున్నారు. అయినా నాకెందుకులే, వేరే వారిని పంపించాలి అనుకుంటే పంపించేయచ్చు. కానీ ఆయన అలా చేయలేదు. తానే స్వయంగా వెళ్ళి అక్కడున్న కంపెనీల ప్రతినిధులతో మాట్లాడి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని ఆరాటపడుతున్నారు. కాబట్టి ఆ ప్రయత్నాన్ని మెచ్చుకోవాల్సిందే అంటున్నారు. అంతేకాని ఆయన ప్రయత్నాన్ని ఇలా అవహేళన చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నారు కొందరు నెటిజన్లు. రేవంత్ రెడ్డి రాను రాను ఇంకా రాటుదేలుతారు కాబట్టి ఆయన పూర్తిగా ఐటీపై పట్టు పెంచుకునే వరకు వేచి చూడాలని కోరుతున్నారు. అప్పుడే ట్రోల్స్ చేయడం కరెక్ట్ కాదని అయితే కొంతమంది చెబుతూ ఉన్నారు.